ఫోటోగ్రాఫర్ల అభ్యున్నతే మా ఆనందం. ఫోటోగ్రాఫర్లు ల్యాబ్ స్టాఫ్ నడుమ అట్టహాసంగా సాయికుమార్ జన్మదిన వేడుకలు.
కర్నూలు నగరం భాగ్యనగర్లో ఉన్న Ambika D G press, Ambika baby glow lab managing partners అయిన సాయి కుమార్ మధులు కర్నూలు నగర ప్రజలకు సుపరిచితులే. నేడు సాయి కుమార్ పుట్టినరోజు కావడంతో ల్యాబ్ సిబ్బంది, ఫోటోగ్రాఫర్లు కలిసి పూలమాలలతో, బొకేలతో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలుపుతూ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సాయి కుమార్ మాట్లాడుతూ, ల్యాబ్ సిబ్బంది, ఫోటోగ్రాఫర్ల అభ్యున్నతే మాకు ఆనందదాయకమన్నారు. మా ల్యాబ్లో మోడర్న్ మిషనరీ వ్యవస్థ ఉండటంతో క్వాలిటీ ఆల్బమ్స్, ఫోటో ప్రింట్స్ అతి తక్కువ ఆఫర్లతో అందుబాటులో ఉంచామన్నారు. అలాగే చిన్న పిల్లలకు, మహిళలకు కావాల్సిన అత్యాధునిక ఫోటో స్టిల్స్ మా ల్యాబ్లో అందుబాటులో ఉన్నాయన్నారు. ఫోటోగ్రాఫర్లు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఫోటోగ్రాఫర్లు గోవిందు, శ్రీను, ల్యాబ్ సిబ్బంది పాల్గొన్నారు.
వాళ్ళ ఈరోజు బర్త్డే, వేరే వాళ్ళ బర్త్డే చేస్తుంటే అటు పక్క పోయాను. చెప్పండి. ఓకే, ఎంత కావాలి? ఓకేనా?
Hi everyone, I'm Sam, and I'm here to show you one of our latest foldables, the Galaxy Z Fold seven. This is by far the slimmest and most powerful phone in the Galaxy Z Fold series to date. Inside is unbelievable.
బాబు ఫ్యాన్ ఏమో కస్టమర్ వస్తే ఫ్యాన్ వేయరా?
దిన వేడుకకు హాజరైన నా మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే ఎంతో శ్రమపడి మా మిత్రుడు మధు అన్న మరియు భవానీ అన్న, శ్రీను అన్న, మిగతా మా కుటుంబ సభ్యులంతా నా జన్మదిన వేడుకకు కేకు, స్వీట్ తీసుకొని వచ్చి ఆహ్లాదకరంగా వారు నా జన్మదినాన్ని పురస్కరించుకొని కార్యక్రమం చేసినందుకు వాళ్ళకు ప్రత్యేక కృతజ్ఞతలు నేను తెలియజేసుకుంటున్నాను. అంబికా డిజి ప్రెస్ మరియు అంబికా బేబీ గ్లో అను రెండు సంస్థలను ప్రస్తుతము నేను, మా మధు ప్రొపరేటర్ నడుపుతా ఉన్నాము. మా ఇద్దరికి మిగతా అందరూ సహాయ సహకారాలు అందిస్తూ అందిస్తూ హ్యాపీగా మేము ముందుకు వెళ్తూ ఉన్నాము. ఇలాంటివి మా పుట్టినరోజు ఎలా జరిగిందో ఈ బేబీ గ్లో కానీ మరియు అంబికా డిజీ ప్రెస్ కానీ ఇలాగే ఇంకా అంచెలంచెలు ఎదిగి పది మందికి మేము సహాయ సహకారాలు అందించాలని ప్రత్యేకంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ప్రస్తుతము మేము అంబికా డిజీ ప్రెస్లో చాలా వరకు మంచి క్వాలిటీ ఆల్బమ్ను ప్రొవైడ్ చేస్తూ ఉన్నాము. డిస్టిక్లో కానీ ఇక్కడ రెండు కర్నూలు మరియు నంద్యాల జిల్లాలలో ఎక్కడా లేని విధంగా మా దగ్గర ఉన్న మిషన్స్ అప్డేటెడ్ మిషన్స్ ఉన్నాయి. క్వాలిటీలో కానీ, కంట్రోల్లో కానీ, కలర్ కరెక్షన్లో కానీ చాలా వరకు మేము ఇస్తున్నంత క్వాలిటీ మిగతా వాళ్ళు ఎవరు ఇవ్వడం లేదు. బట్ అది ఫోటోగ్రాఫర్స్ గమనించుకోవాలి. ఇంకొకటి, మేము చాలా వరకు మంచి మంచి ఆఫర్స్ పెట్టాము. Sheet fifty rupees opportunities photographers అవకాశం కల్పించాము. ఆ అవకాశాన్ని ప్రతి ఫోటోగ్రాఫరు ఉపయోగించుకోవాలని మేము ప్రత్యేకంగా అంబికా డిజీ ప్రెస్ నుంచి, అంబికా బేబీ గ్లో నుంచి కూడా మీడియా ముఖంగా ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాము. చాలా థీమ్స్ ఉన్నాయి బేబీ గ్లో, చిన్నపిల్లలవి మరియు ప్రెగ్నెంట్ ఉమెన్స్వి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ రకాలుగా ఉన్నాయి. వాటిని వచ్చి ఒకసారి సందర్శించి చాలా వరకు ఇప్పటికే మంచి గ్రోత్ ఉన్నది. ఇంకా వాళ్ళకు ఏదైనా మంచి అవకాశం కల్పించాలని మేము ఇంకా తహతహలాడుతూ ఉన్నాము. ఏదైనా అవకాశం ఉంది అంటే ఈ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మేము ఫోటోగ్రాఫర్స్ వాళ్ళ సులభం కొరకు, అంటే వాళ్ళు ప- పది రూపాయలు సంపాదించుకోవాలి మన నుంచి అనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగాలని ఆ భగవంతుని కోరుకుంటూ మా మిత్ర బృందానికి అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.